ఇంకో 2 రోజులల్లా బిడ్డ పెండ్లి. పక్కూరి ఫంక్షన్ హాలుకు కిరాయి కూడా మాట్లాడి పెట్టిండ్రు. ఏర్పాట్లన్నీ పూర్తయిపోయినాయి. కానీ అంతల్నే మోంతా తుఫాన్ వచ్చి పక్కూరి ఫంక్షన్ హాల్కు పోవాల్సిన రోడ్డంతా కొట్టుకపోయింది. పెండ్లోళ్ళకే కాదు ఊరోళ్ళకు కూడా రాకపోకలు బంద్ అయిపోయినాయి. అయ్యో ఎట్లా అనుకుంటా బాధపడి ఏడ్చుకుంటా కూసోలే ఆ పెండ్లి పిల్ల తండ్రి. బిడ్డ పెండ్లి కోసం ఊరి కోసం సొంత పైసలు ఖర్చు పెట్టి రోడ్డేపించిండు. అట్లాని ఆయనేం పైసలున్న శ్రీమంతుడు కూడా కాదు. ఇదేం సినిమా స్టోరీ కూడా కాదు, వికారాబాద్ జిల్లాలోనే జరిగిన రియల్ స్టోరీ ఇది. సినిమా స్టోరీ కాదు గాని అంతకు ఏమాత్రం తీసిపోని రియల్ స్టోరీయే ఇది. వికారాబాద్ జిల్లా దారూర్ మండలం నాగసమంద్రం అనే ఊళ్ళో జరిగింది. 2 రోజులైతే బిడ్డ పెండ్లనంగా మోంతా తుఫాన్ మొత్తం ఆగమాగం చేసింది. ఇడవకుండా కొట్టిన వాన చేబట్టి మీదున్న కోట్పల్లి ప్రాజెక్ట్ అలుగువారి రోడ్డంతా కొట్టుకపోయి పొక్కిలి పొక్కిలై గుండ్లు తేలి గుడ్లెల్ల పెట్టింది. ఇట్లా రాకపోకలు బంద్ అయిపోయినాయి. నడుచుకుంటూ పోయేటోళ్ళు, సైకిల్ మీద పోయేటోళ్ళు తప్పితే టూ వీలర్ బండ్లు పోవుడు కూడా కష్టమైంది. ఎవరన్నా అర్జెంటు పనుంటే నలుగురు కలిసి కింద పడకుండా కట్ట మీదకెళ్ళి గిట్లా మోసుకపోవుడు పెట్టిండ్రు. కానీ పెండ్లి పనే, ఊళ్ళకెళ్ళి పక్కూర్లున్న ఫంక్షన్ హాల్కు అందరు పోవాలి. అదివరకే ఆర్టీసీ బస్సును కిరాయికి మాట్లాడి పెట్టిర్రు. ఇక ఎట్లా అని ఆలోచించి ఎట్లయితే గట్లా అని ట్రాక్టర్లను 2 జేసీబీలను కిరాయికి మాట్లాడి మొన్న బేస్తారన్నాడు మట్టి పోపిచ్చి రోడ్డును నున్నగా చేపించిండి వీరేశం అన్న. రోడ్డు మంచిగానే రాకపోకలు సురువైనాయి. తెల్లారంగానే ఆర్టీసీ బస్సు కూడా వచ్చింది. పెండ్లి పిల్ల కారెక్కి పోతే చుట్టాలు ఊరోలాంతా కలిసి బస్ ఎక్కి పోయిర్రు. ఇట్లా వికారాబాద్కెళ్ళి నాగసమందర్కు పోవాలంటే ఇదొక్కటే తొవ్వనట. పైసలు అయినా సరే ఖర్సుల ఖర్సని మట్టి రోడ్డేపిచ్చి శుభలగ్నానికి శుభం కారటేసిండు వీరేష్ అన్న.
మా కూతురు యొక్క పెళ్లి ఉన్నందుకు నాకే కాకుండా మా గ్రామానికి రహదారి పోర్తి పోయేటటువంటి ప్రయాణికులకు, ప్రజలకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుందనే ఉద్దేశంతో చేయడం జరిగింది. డిస్టెన్స్ మారేపల్లి నుంచి మంబాపూర్ నుంచి తిరగడం వల్ల సమయము ఎక్కువగా అవుతుంది కాబట్టి, సమయం ఆదా అవుతుంది కాబట్టి గ్రామస్తులకు ఈ రోడ్డు పొడుతు పోయేటోళ్ళకి అందరూ కూడా సౌకర్యవంతంగా ఉంటుందనే ఉద్దేశంతో ఆ విధంగా చేయడం జరిగింది.
రోడ్డు తయారైనాక రాకపోకలు సురువైనాయి గాని ఈ రోడ్డు ఒట్టుకపోయింది, దబ్బున రిపేర్ చేపియాలే, మున్పటోలుగా రాకపోకలు నడిపియాలని ఇటుకెళ్ళు చూసేటోళ్లే లేరట. ఇప్పటికన్నా ఈ కల్వర్టు రోడ్డును రిపేర్ చేపించి శాశ్వతంగా ఈ సమస్య లేకుండా ఒక బ్రిడ్జిని కట్టేయాలని కోరుకుంటుండు నాగసమందర్ ఊరోళ్లకు శ్రీమంతుని లెక్క సేవ చేసిన ఈ వీరేశం అన్న.